Hi, hello, welcome to Haripriyas Media. Tollywood most wanted heroine గా ఫుల్ క్రేజ్ సంపాదించుకుంది sreeleela. పెళ్లి సందడి సినిమాతో తెరంగేట్రం చేసి అతి తక్కువ సమయంలోనే స్టార్డమ్ సొంతం చేసుకుంది. తెలుగులో వరుస ఆఫర్లు అందుకుంటూ క్షణం తీరిక లేకుండా గడిపేసింది. కానీ గత ఏడాదిగా ఈ బ్యూటీ ఖాతాలో డిజాస్టర్లు వచ్చి చేరాయి. ఇటీవల గుంటూరు కారం సినిమాతో హిట్ అందుకుంది. త్రివిక్రమ్ డైరెక్షన్ లో సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన ఈ మూవీ సూపర్ హిట్ అయింది. సంక్రాంతి పండక్కి రిలీజ్ అయి భారీ వసూళ్లు రాబట్టింది. అటు చేతి నిండా సినిమాలతో ఇటు డాక్టర్ చదువులతో బిజీగా ఉంటుంది. ప్రస్తుతం ఈ ముద్దుగొమ్మ చేతిలో పలు సినిమాలు ఉన్నాయి. అయితే ఇటీవల ప్రముఖ నిర్మాణ సంస్థ పీపుల్స్ మీడియా ఎంటర్టైన్మెంట్ సంస్థ ఒరిజినల్ అనే ఇంటర్వ్యూ ప్రోగ్రామ్ ను మొదలుపెట్టింది. ఇక ఈ ఇంటర్వ్యూలో sreeleela చేసిన సందడిని చిన్న ప్రోమోగా రిలీజ్ చేసింది ఈ ప్రొడక్షన్ కంపెనీ. ఇక ఈ ప్రోమోలో హోస్ట్ క్యూట్ ఫన్నీ క్వశ్చన్ అడగ్గా ఇంట్రెస్టింగ్ ఆన్సర్ ఇచ్చింది sreeleela. అందులో తన తల్లికి తెలియకుండా చేసిన అల్లరి పనుల గురించి చెప్పుకొచ్చింది. అలాగే ఇప్పటి వరకు తనకు ఎవరూ ప్రపోజ్ చేయలేదని తెలిపింది. ఈ క్రమంలోనే మీకు బ్రెయిన్ ఉన్న అబ్బాయి కావాలా, ఫన్నీ జోవియల్ గా ఉండే అబ్బాయి కావాలా అని హోస్ట్ అడగ్గా తనకు ఫన్నీగా జోవియల్ గా ఉండే అబ్బాయి కావాలని, బ్రెయిన్ తో చేసే పనులు తాను చూసుకుంటాను అంటూ చెప్పుకొచ్చింది. ఇప్పుడు ఆ మాటలతోనే నెట్టింట్లో వైరల్ అవుతుంది. ఈమెకు భర్తగా వచ్చేవాడు ఎవడో కానీ వాడు చచ్చాడే అని కామెంట్లు ఫన్నీగా కొంతమంది నెటిజన్ల నుంచి వచ్చేలా చేస్తున్నాయి. అంటే పరోక్షంగా తనకు బ్రెయిన్ లేని అబ్బాయి అయినా పర్లేదు అన్నట్లుగా మాట్లాడింది. ప్రస్తుతం ఈ ఫన్నీ ఇంటర్వ్యూ ప్రోమో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ప్రస్తుతం sreeleela విజయ్ దేవరకొండకు జోడీగా ఓ సినిమాలో నటిస్తుంది. అలాగే director Harish Shankar, power star Pawan Kalyan కాంబోలో వస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలో నటిస్తుంది. కొద్ది రోజులుగా ఈ మూవీ షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. అయితే ఇప్పుడు ఈ బ్యూటీ కెరియర్ డేంజర్లో పడినట్లుగా తెలుస్తుంది. గుంటూరు కారం తర్వాత ఈ హీరోయిన్ మరో ప్రాజెక్ట్ అనౌన్స్ చేయలేదు. ఇప్పటికే కమిట్ అయిన ప్రాజెక్టులు తప్ప మరో కొత్త ఆఫర్లు రావడం లేదని ప్రచారం నడుస్తుంది. దీంతో sreeleela ఇప్పుడే సినిమాల ఎంపికపై మరింత శ్రద్ధ పెట్టాలని సూచిస్తున్నారు.